ఈ ఎన్నికల్లో పోలయ్యే ఓట్లలో కనీసం 80% ఓట్లు సాధించడమే లక్ష్యమని ప్రకటించారు చిలకలూరిపేట తెలుగుదేశం కూటమి అభ్యర్థి ప్రత్తిపాడు పుల్లారావు. అధికారం కోసం వైసీపీ వాళ్ళు ఎన్ని నాటకాలు ఆడినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరన్నారు.
చిలకలూరిపేట మండలం వేలూరులో తెలుగుదేశం కూటమి అభ్యర్థి ప్రత్తిపాటి పుల్లారావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇటీవలే వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి చేరిన మల్లెల రాజేష్ నాయుడుతో కలిసి విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ప్రత్తిపాటి ఇంటింటికి తిరిగి సూపర్ 6 పథకాలపై అవగాహన కల్పించి కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అభివృద్ధి, సంక్షేమం, రాజధాని అమరావతి, పోలవరం నిర్మాణం పూర్తి చేయటమే కూటమి అజెండా అన్నారు. పోయినసారి కోడికత్తి బాబాయి హత్యను వాడుకున్నారని, మళ్లీ ఇప్పుడు గులకరాయి నాటకం ఆడుతున్నారని ఎద్దేవా చేశారు. గులకరాయి కట్టుకథలను ఎవరూ నమ్మరన్నారు.
ఉన్నారు. ఇక్కడేమో ఓట్లు వేయించుకుంది, 6 నెలల నుంచి కనపడకుండా గుంటూరు పోయింది. అక్కడ మోసం చేయడానికి పోయారు. మళ్ళా ఇప్పుడు ఓట్లు వేసిన వాళ్ళకి పనులు చేయాలా లేదా? వాస్తవమా కాదా చెప్పండి. వాస్తవం అంటే గట్టిగా చేతులు ఎత్తి చెప్పండి, వాస్తవమే కదా. ఆ విధంగా దోపిడీ చేసి వెళ్ళిపోయింది. చివరికి మా రాజేష్ కూడా మోసం చేసి వెళ్ళిపోయింది. 6 కోట్లు, 6 కోట్లు ఇంకా ఉంది చెప్తాడు మా రాజేష్. ఆ విధంగా ఈరోజు పేట ప్రజలకు చెవిలో పువ్వు పెట్టేసింది. నా మీద ఎన్ని అబద్ధాలు చెప్పింది, ఎన్ని నా మీద బుర్ర చెల్లిపోయింది. 5 ఏళ్లలో ఏమైనా పేకగలిగారా జగను? 5 ఏళ్లలో ఏమైనా పేకగలిగారా? ఒక్క తప్పు చూపెట్టగలిగారా? ఏ తప్పు చేయని శరత్ను మాత్రం 20 రోజులు జైల్లో పెట్టాడు, కోర్టులో చివాట్లు తిన్నాడు. చివరికి ఏ ఒక్కటి కూడా నిరూపించలేకపోయాడు.